ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో గజలక్ష్మి యోగం ఏర్పడింది, వీరి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది, ఆదాయం రెట్టింపు అవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. మేషరాశిలో గజలక్ష్మి యోగం ఏర్పడనుంది. ఫలితంగా కొన్ని రాసుల వారిని వెంటాడుతున్న సమస్యలు తొలగిపోతాయి. ఆదాయము రెట్టింపు అవుతుంది. ఆ లక్కీ రాశులు ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. వైదిక శా జ్యోతిష్ శాస్త్రములో శుక్రుడిని సంపద, కీర్తి, సౌభాగ్యము, ప్రేమ, విలాసవంతమైన జీవితము, సంతోషాన్ని ప్రసాదించే గ్రహంగా భావిస్తారు. శుభాలన్నీ ఇచ్చే శుక్రుడు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ తన రాశిని మార్చుకోబోతున్నాడు. ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం మధ్యాహ్నం మేషరాశిలో సంచరించబోతున్నాడు. ఇప్పటికే అక్కడ దేవగురువు బృహస్పతి సంచరిస్తున్నాడు. జ్ఞానం, గౌరవం, మంచి ఆరోగ్యం, సంపదకు బృహస్పతిని కారకుడిగా పరిగణిస్తారు. మేషరాశిలో శుక్రుడు బృహస్పతి కలయిక చాలా శుభదాయకంగా ఉండనుంది. ఈ రెండు గ్రహాల కలయిక కారణంగా గజలక్ష్మి రాజయోగం ఏర్పడడం చాలా శుభమని పండితులు చెప్తున్నారు. ఈ యోగం వల్ల సంపదను పొందే బలమైన అవకాశాలు కలుగుతాయి. ఆదాయం పెరిగి సుఖ సంతోషాలతో గడుపుతారు. దేవగురు బృహస్పతి మే ఒకటి వరకు మేషరాశిలోనే ఉంటాడు. దీంతో ఆరు రోజుల పాటు గజలక్ష్మి రాజయోగం ఉండనుంది. దీనివల్ల కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి వృత్తిలో కొత్త విజయాలు సాధిస్తారు. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితిని మునుపటి కంటే బాగుంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని వెంటాడుతున్న సమస్యలు తొలగిపోతాయి. మీ రంగంలో విజయాలు సాధిస్తారు. ఒక పెద్ద అవకాశం మీ జీవితాన్నే మార్చబోతుంది. మిథున రాశి గురు శుక్రుల కలయిక వల్ల మిథున రాశి వారికి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మీరు చేసే పనుల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనం లాభం పొందుతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు.
సింహరాశి. గజలక్ష్మి యోగంతో సింహరాశి జాతకంలో ఆర్థిక లాభాలు అంచనాలకు మించి ఉంటాయి. గతంలో చేసిన పెట్టుబడులు ఈ కాలంలో మీకు లాభాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. తులారాశి. గజలక్ష్మి యోగం తులారాశి వారికి ఆదాయము వృద్ధికి కొత్త మార్గాలు తీసుకురానున్నాయి. కెరియర్లో గొప్ప విజయాలు అందుకుంటారు. వ్యాపారంలో డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆస్తికి సంబంధించిన వివాదాలు తొలగిపోతాయి. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. మిమ్మల్ని ఆనందపరిచే వార్తలు వింటారు. కన్యారాశి. రెండు గ్రహాల సంచారంతో కన్యారాశి జాతకులు వైవాహిక జీవితంలో ప్రేమ, సానుకూలత పుష్కలంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడంలో విజయం సాధిస్తారు. చాలా కాలంగా ఉన్న సమస్యలు తొలగిపోవడంతో సంతోషంగా ఉంటారు. భాగస్వామి వ్యాపారం చేస్తుంటే మీరు అపారమైన విజయాలను పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషంతో గడుపుతారు. వృత్తిలో పదోన్నతి లభిస్తుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మకర రాశి. గజలక్ష్మి యోగ ప్రభావంతో మకర రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి లేదా ప్రశంసలు దక్కుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలుగుతాయి. ప్రగతి పదంలో ఆటంకాలు దొరుకుతాయి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు ఇదే మంచి సమయము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.